హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 37. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, తల్లిదండ్రులకు సెండ్ ఆఫ్ ఇచ్చి దిగాలుగా లోపలికి వచ్చిన వేదని తన మాటలతో గంటసేపు ఎంగేజ్ చేసి చివరాఖరికి నవ్విస్తుంది నిత్య. ఎప్పుడూ ఇలా నవ్వుతూ ఉండవే, కలగా ఉంటావు అని వేద తల చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరుస్తుంది. ఆ సీన్ చూసి అందరూ వాళ్ళ స్నేహం ఎంత గొప్పదో అనుకుంటే ఐస్ పాప మురళి ఆంటీ, అదే అదే మృణాలిని ఆంటీ మాత్రం కుళ్ళు కాకరకాయ ముక్కలు అవుతారు. మమ్మీ, వీళ్ళ మెలో డ్రామా చూడలేకపోతున్నా, రూమ్లోకి వెళ్దాం పదా. ఏనివ్వు ఐషు, ఇంకెన్ని రోజులు దాని ఆటలు డ్రామాలు ఇక్కడ సాగవు కదా, ఈ 4 రోజులు దానికి నచ్చినట్లు ఉండని అని వేదవైపు చూస్తూ వంకరగా నవ్వుతుంది. ఏమో మమ్మీ, నువ్వు 4 రోజులు అంటున్నావు కానీ నాకు 4 క్షణాలు కూడా దాన్ని నవ్వు చూడాలంటే రక్తం మరుగుతుంది. దాన్నే ఇక్కడ చూడలేకపోతున్నానంటే మళ్ళీ దాని ఫ్రెండ్స్ అంటూ ఇదొకటి మళ్ళీ ఇక్కడికి దాపరించింది అని నిత్యను చూస్తూ తన అక్కసు వెళ్ళగక్కుతుంది. దాంతో మనకి ఏం ప్రాబ్లం ఉండదులే బేబీ, అది ఈరోజు ఏదో చుట్టం చూపుగా వచ్చింది, ఇంకా సేపట్లో పోతుంది. ఒకరి చెవిని ఒకరు కొరుక్కుంటున్న తల్లి కూతురును చూసి మృణాలిని, ఐశ్వర్యని తీసుకుని నా రూమ్కి రా అని చెప్పి ఆయన గదికి వెళ్తాడు వాసుదేవ్ గారు. గంభీరంగా వచ్చిన తండ్రి పిలుపుకి ఉలిక్కిపడి సరే నాన్న అని చెప్పి కూతుర్ని తీసుకుని తండ్రి గదికి వెళ్తుంది మృణాలిని. వెళ్తున్న వాళ్ళని ఒకసారి చూసి మళ్ళీ కబుర్లలో పడిపోతారు మిగిలిన వాళ్ళు. అత్తమామలను ట్రైన్ ఎక్కించి రుద్ర, ఆనంద్ కూడా ఆ పూటకి ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి వస్తారు సంజయ్ వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి. సాయంత్రం 6 గంటల వరకు ముచ్చట్లతో కాలం గడిచిపోగా ఇక వెళ్తామని పైకి లేస్తారు సంజయ్ నిత్య ఇంటికి వెళ్ళడానికి. యాక్చువల్గా వాళ్ళని ఆ నైట్ అక్కడే స్టే చేయమని చెప్పాలని అనుకున్న అరుంధతి గారు ఆనంద్తో రుద్ర ముందుగానే అలాంటి ప్రయత్నాలు వద్దని చెప్పించడంతో సైలెంట్గా ఉంటారు. అందరికీ బాయ్ చెప్పి సంజయ్ నిత్య బయలుదేరుతుంటే వేద చేతితో నిత్యకు పట్టుచీర, పసుపు కుంకుమ, గాజులు, పూలు, పండ్లు సారిగా ఇప్పిస్తారు అరుంధతి గారు. వీలు కుదిరినప్పుడల్లా అమ్మాయిని తీసుకొని ఇంటికి రా సంజయ్. మీరంత విధిగా చెప్పాలా ఆంటీ? ఖచ్చితంగా వారానికి ఒకసారి తనని ఇక్కడికి తీసుకుని వస్తాను అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు ఇద్దరు. సంజయ్ వాళ్ళు వెళ్ళాక ఆనంద్ కూడా వెళ్ళొస్తా అని అందరికీ చెప్పి తన ఇంటికి పయనం అవుతాడు. రుద్ర కూడా తనకు పూజకు టైం అవుతుందని స్నానం చేయను పైకి వెళ్తాడు. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం ఆవరించగా ఒకరినొకరు చూసుకొని గార్డెన్లోకి వెళ్తారు అత్తా కోడళ్ళిద్దరూ రుద్ర పూజ కోసం పూలు కోయడానికి. హైదరాబాద్ ట్రాఫిక్ని తిట్టుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్న ఆనంద్కి red T shirt, black jeans వేసుకుని లిఫ్ట్ అన్నట్టు సైన్ చేస్తున్న అనామికను, పబ్బు పాప పేరు అదేనా, చూసి ఆమె ముందు ఆపుతాడు కారు. కారు ఆగగానే దగ్గరికి వచ్చి విండో నాక్ చేస్తుంది ఆమె.
ఆనంద్ గ్లాస్ దించుకొని నువ్వా అన్నట్టు అతడిని ఒక చూపు చూసి కామ్గా నిలబడుతుంది లిఫ్ట్ కావాలని అడగకుండా. 5 నిమిషాల పాటు ఆనంద్ కూడా సైలెంట్గా ఆమెను చూస్తూ టైం స్పెండ్ చేసి what you want miss అని అడుగుతాడు. ఆమె తనని అడగడానికి మొహమాట పడుతుందని పక్కన ఉన్న చెట్టుకు గుద్దేసిన తన కారుని చూపించి లిఫ్ట్ అంటుంది మెల్లిగా. 10 అడుగుల దూరంలో ఉన్న చెట్టుకి డాష్ వచ్చిన కారుని చూసి పగలే దుకాణం తెరిచావా అని వెటకారంగా అంటాడు. ఆ మాటకు అనామిక, ఏయ్ లిఫ్ట్ అడిగాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఎర్రబడ్డ కళ్ళతో మాట్లాడుతున్న ఆమెను ఒకసారి కింద నుండి పైదాకా చూసి, నువ్వు మాకు పరిచయమైందే ఫుల్గా మందు కొట్టి మా వాడు నిన్ను కొట్టడం వల్ల, నిన్ను మళ్ళీ హైదరాబాద్ వరకు తీసుకుని వచ్చింది కూడా నువ్వు మందు కొట్టని పోతుంటేనే కదా. ఇప్పుడు కొట్టావు అంటే ఎందుకంత రోషం? ఏదో మందు వాసన కూడా తెలియని సంప్రదాయని శుద్ధపూసలాగా. ఆనంద్ మాట తన చెంప మీద చాచిపెట్టి కొట్టినట్టు అనిపించగా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెనుదిరిగి పక్కకు వెళ్ళిపోతుంటే ఓయ్ అనకొండ అని పిలుస్తాడు ఆనంద్ కారు దిగుతూ. అనకొండ అన్న పిలుపుకు టక్కున ఆనంద్ వైపు తిరిగి, ఏయ్ నా పేరు అనామిక, అనకొండ అనాలకొండ కాదు. ఆ మికమికల కంటే ఈ కొండే బాగుంది. కానీ కారు లాక్ చేసిరా, నిన్ను డ్రాప్ చేస్తాను. అక్కర్లేదు, నీ ముష్టి హెల్ప్ నాకు అవసరం లేదని స్టైల్గా జుట్టును వెనక్కి అంటుంది ఎడమ చేత్తో. పొగరుగా అంటున్న అనామిక ఏనుగు తోకలా ఉన్న జుట్టు పట్టుకుని, ఏముంది ఇక్కడ అంతలా ఎగరేస్తున్నావు నువ్వు, నీ ఎదవ చింపిరి జుట్టు కాకపోతే. ఏయ్ వేగి అన్నావంటే నాలుక కట్ చేస్తా. వేలు చూపించి మరీ బెదిరిస్తున్న అనామికని ఎగాదిగా చూసి, ఒంటి మీద గట్టిగా పిడికెడు కండలేదు, కానీ కొవ్వు మాత్రం చాలా ఉందే నీకు, నాకే వేలు చూపించి మరీ వార్నింగ్ ఇస్తున్నావు అంటూ ఆమె చూపుడు వేలు పట్టుకుని వెనక్కి విరుస్తాడు. నొప్పికి అబ్బా అని గట్టిగా అరిచి కుడి చేత్తో ఆనంద్ జుట్టు పట్టుకుంటుంది గట్టిగా. ఒసేయ్ నొప్పిగా ఉంది వదలవే. నాకేమన్నా సమ్మగా ఉందా? వేలు విరిస్తే నాకు కూడా నొప్పిగానే ఉంది, వదులు ముందు నువ్వు. ఆ మాటకు ఆనంద్ పంతంగా వేలు ఇంకాస్త వెనక్కి అంటాడు. నొప్పికి తన జుట్టు కుదుళ్లను బలంగా లాగుతున్న ఆమె తీరుకు అనామిక వేలు వదిలి తన జుట్టును ఆమె చేతిలో నుండి విడిపించుకుని, ఒసే డాకిని చూడే నీ వల్ల నా హెయిర్ ఎంత ఊడొచ్చిందో అంటూ అనామిక కుడి చేతిలో ఉన్న 4 వెంట్రుకలను లాక్కుంటూ అడుగుతాడు ఆనంద్. 4 కాదు, అసలు మొత్తం గుండయ్యేలా పెరికేయాలి, అప్పుడు కానీ నీ తిక్క కుదరదు. అరే ఆడపిల్ల అని కూడా చూడకుండా నా వేలు విరుస్తావా, నీ చేతులు పడిపోను.
చూస్తే సిల్క్ స్మితలా ఉన్నావు, మాటలేమో సూర్యకాంతంలా ఉన్నాయి. గయ్యాలదానా, ఎవడు చేసుకుంటాడో కానీ పాపం నీ చేతిలో వాడి బ్రతుకు మటాష్. యూ నన్నే గయ్యాలి అంటావా అంటూ ఆనంద్ మీదకి పోతుంది అనామిక కొట్టడానికి. ఎత్తిన చేతిని గాల్లోనే పట్టుకొని ఆమెని తన మీదకు గుంజుకొని ఇలా చేస్తే గయ్యాలనే అంటారు. ఆనంద్ ఫోర్స్గా లాగడం వల్ల వెళ్ళి అతడి గుండెల మీద పడుతుంది అనామిక. మెల్లిగా గుసగుసగా చెవిలో మాట్లాడుతున్న ఆనంద్ ఊపిరి మెడల మీద వెచ్చగా తగులుతుంటే ఒంట్లో ఏదో తెలియని అలజడి మొదలైంది ఆమెకు. నేటి కల్చర్కి తగ్గట్టు అబ్బాయిని ఫార్మల్ హగ్ చేసుకున్నా ఎప్పుడూ తన హద్దులు దాటని అనామికకు ఈరోజు ఆనంద్ శ్వాస మేనికి సరికొత్తగా తాకుతుంటే ఏదో తెలియని ఫీలింగ్లో ఉండిపోయిన ఆమె రోడ్డు మీద వెళ్తున్న కారు హారన్కి తేరుకొని ఒక్కసారిగా అతన్ని తన బలమంతా ఉపయోగించి నెట్టేస్తుంది. ఆమె అలా తోస్తుందని ఊహించని ఆనంద్ అనామిక తోసిన స్పీడుకి 4 అడుగులు వెనక్కి వేసి కార్ బ్యానెట్ మీద పడతాడు వెల్లికిలా. అమ్మని అమ్మ, చెట్టంత మగాన్ని కింద పడేసావు కదే బక్కదానా అంటూ స్ప్రింగ్లా పైకి లేస్తాడు. అసలు ఏంటి నీకు నాతో ఇబ్బంది మిస్టర్? లిఫ్ట్ అడిగిన దానికి ఇలా నోటికొచ్చినట్లు అంటున్నారు? కొంచెం బాధగా అడుగుతున్న అనామికను చూసి, ఏం లేదులే, వచ్చి కారు ఎక్కు, లిఫ్ట్ ఇస్తా అని చెప్తాడు. ఇక అంతకంటే ఎక్కువ ఆట పట్టిస్తే ఏడ్చేలా ఉందని. కారు ఎక్కకుండా నిల్చొని ఉన్న అనామికను చూసి అని విసుగ్గా మెల్లిగా అని, అలా సెంటర్లో శిలా విగ్రహంలా నిలబడకుండా వచ్చి కూర్చో, ఏదో తెలిసిన అమ్మాయివని కొంచెం ఆట పట్టించిన దానికే మూతి ఉమ్మని పెట్టుకోవాలా? చిన్నపిల్లాడిలా వెక్కిరిస్తున్న ఆనంద్ ఫేస్ చూసి నవ్వు వస్తుంటే కష్టంగా ఆపుకొని సైలెంట్గా వెళ్ళి కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేయబోతుంది అనామిక. మేడం క్యూరీ, మీకు నేను డ్రైవర్ని కాదు, నువ్వు వెనకాల కూర్చోను, వచ్చి ముందు కూర్చో అని కసురుతాడు. నిప్పుల మీద పడ్డ ఉప్పులా చిటపటలాడుతున్న ఆనంద్ని కోపంగా ఒక్క చూపు చూసి ఫ్రంట్ సీట్లో వచ్చి కూర్చుంటుంది అనామిక. అమ్మా, భయం అనేది లేకుండా పోతున్న జనాలు, నేను సాఫ్ట్గా ఉంటే చర్రుబుర్లాడుతూ కూర్చొని ఉన్న అనామికను చూస్తూ అంటూ కార్ స్టార్ట్ చేస్తాడు ఆనంద్. అనామిక చెప్పిన ప్లేస్లో ఆమెని డ్రాప్ చేసి తనతో thanks చెప్పించుకుని నో మెన్షన్ అని పొగరుగా చెప్పి తన కార్ని అక్కడ నుండి ముందుకు దూకిస్తాడు. పొగరు వీడికి అని వెళ్తున్న ఆనంద్ని తిట్టుకొని తన ఇంట్లోకి వెళ్తుంది అనామిక. సంజయ్ నిత్య ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి ఇద్దరికి చెరో గదిలోకి పంపిస్తారు పెద్దలు. అరగంట తర్వాత ఇద్దరు వాళ్ళిచ్చిన తెల్ల బట్టలు కట్టుకుని బయటకు రాగానే ఇద్దరికి తీసుకుని గుడికి బయలుదేరుతారు.
పెళ్లి బట్టల మీద ఇద్దరి చేత గుడిలో కొన్ని పూజలు చేయించి ఇంటి నుండి తెచ్చుకున్న పలహారాలు తిని అందరూ ఆ రాత్రికి అక్కడే నిద్ర చేయటానికి గుడి ముందు ఖాళీ ప్లేస్లో ఇంటి దగ్గర నుండి తెచ్చిన చాపలు పరిచి పడుకోవటానికి పడకలు ఏర్పాటు చేసుకుని తలా ఒక పక్క వరిగి కాసేపు ముచ్చట్లు పెట్టి నిద్రపోతారు. నైట్ ఎంత లేటుగా పడుకున్నా గుడిలో ఓపెన్ ప్లేస్లో పడుకోవడంతో కార్తీక మాసం చలికి అందరూ 5 గంటలకే నిద్రలేస్తారు. ఒక్కొక్కరుగా అందరూ నిద్రలేచాక మరొకసారి దేవుడికి దండం పెట్టుకుని సూర్యుడు వచ్చే టైంకి ఇంటికి వస్తారు. తన గదికి వెళ్తున్న సంజయ్ చేతిలో ఫ్లైట్ టికెట్స్ పెట్టి తొందరగా రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవ్వండి, 9కి మీ ఫ్లైట్ అని చెప్పి ఇద్దరిని తొందర చేస్తారు. 8 గంటలకు ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి ఎంజాయ్ చేయమని 100 జాగ్రత్తలు చెప్పి ఫ్లైట్ ఎక్కించి ఇంటికి తిరుగుముఖం పడతారు ఓల్డ్ పీపుల్స్ నలుగురు. పెళ్ళి జరిగి వారం రోజులైనా ఆ పూజలు ఈ పూజలు అంటూ తిప్పారు వీళ్ళు. నాకు శోభనం జరిపిస్తారో లేదో అనుకున్నా, కానీ ఇలా స్విట్జర్లాండ్కి టికెట్ వేసి మరీ నీకు నన్ను అప్పచెప్పేస్తారని కల్లా కూడా అనుకోలేదు డార్లింగ్ అని సీట్ బెల్ట్ పెట్టుకుంటూ అంటాడు సంజయ్. సంజయ్ మీద మాటకు అతడి తొడ మీద ఒకటేసి, ఏంటా మాటలు, మనం ఫ్లైట్లో ఉన్నాం, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడండి. గట్టిగానే తాకిన నిత్య దెబ్బకు అబ్బా రాక్షసి చెయ్యి ఎప్పుడు నా మీదకు లేస్తూనే ఉంటుందా అని కొట్టిన దగ్గర రుద్దుకుంటుంటే గట్టిగా తాకిందా అంటూ సంజయ్ చేతిని తీసి తను రాస్తుంది మెల్లిగా కొట్టిన చోట. లేదులే నువ్వు ఎమోషనల్ అవ్వకని నిత్యకు కూడా సీట్ బెల్ట్ పెడతాడు సంజయ్. ఫ్లైట్ కొంతసేపట్లో గాల్లో ఎగరడానికి రెడీగా ఉందని ఎయిర్ హోస్ట్ ఇచ్చిన అనౌన్స్మెంట్కి వాయిస్ బాగుంది కదా అని ఈసారి భుజాన్ని నిత్య చేయికి బలి చేస్తాడు Sanjay. Continue. Thank you for watching.